హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. తమ్ముళ్ళు, మీరే నన్ను కాపాడాలి. తమ్ముళ్ళు, నా చుట్టూ వలయంగా మీరు ఏర్పడాలి. ఇది చంద్రబాబు గారి రొటీన్ స్టైల్. అంటే వారి చుట్టూ వలయంగా ప్రజలు ఏర్పడితే, ప్రజలు వారిని గెలిపిస్తే వారు రాజ్యం చేస్తారు. వాళ్ళు రాజ్యంలోకి రాగానే వారు చంద్రబాబు గారు ఇమీడియట్గా కార్యకర్తల్ని ఇలా చూస్తారు, టిష్యూ పేపర్స్ మాదిరి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఇలా జరగబోతోంది? ఇప్పుడు ఇది తెలుగుదేశం కార్యకర్తల్లో వాళ్ళని అంతర్గతంగా వేధిస్తున్న ప్రశ్న అనమాట. ఎందుకంటే ఏ మాటకు ఆ మాట మనం మాట్లాడాలి, మంచిని మంచిగా, అలాగే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే దాన్ని ఇబ్బందికరమైన వాతావరణంగా చెప్పాలి. చంద్రబాబు గారు జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మన గండిపేటలో వచ్చే వివిధ జిల్లాల నుంచి వచ్చే కార్యకర్తల నాయకుల పేర్లను ఆయనే స్వయంగా రిజిస్టర్ రాసుకునేవారు. ఈ రోజుకి రెండు వందల తొంభై నాలుగు సెగ్మెంట్, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్క చెప్తాను, రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆయన ఎక్కడికైనా వెళ్తే ఆ ఊళ్ళో కనీసం పది పదిహేను మందిని పేరు పెట్టి పలకరిస్తారు. At the age of seventy four also Chandrababu గొప్పతనం అది. అలాంటి చంద్రబాబులో ఈ బేలతనం ఏంటి, ఈ బీరత్వం ఏంటి, ఇలాంటి ధీరుడు ఇలా భీరువు ఎందుకు అయిపోయాడని చెప్పి ఆలోచన వస్తుంది. అంటే పరిస్థితులు చెప్పలేము. ఒక్కోసారి బళ్ళు ఓడలు ఓడలు బళ్ళు అంటాం కదా. ఎన్డీఏ కన్వీనర్గా తాను అది సారీ అంతకుముందు ఇంకా కీలకమైన భూమిక కేంద్రంలో పోషించినప్పుడు రథాలు చక్రాలు తిప్పేసిన చంద్రబాబు ముందర మోడీ ఆయన అపాయింట్మెంట్ కోసం ఆ స్టేజ్ చివరిలో ఇలా చేతులు కట్టుకొని నుంచునేవారట. తర్వాత చూద్దాం బ్రదర్ అని చెప్పేసి ఈయన వచ్చేవారట మోదీ. ఇవాళ అదే మోడీ కరుణా కటాక్షాల కోసం, కరుణాపూరిత దృక్కుల కోసం ఈయన అర్రులు చేస్తున్నారని చెప్పేసి ఆయన అంటే కిట్టని జగన్మోహన్ రెడ్డి గారి మీడియా రాస్తుంది, చూపిస్తుంది. బట్ చంద్రబాబు గారి కెపాసిటీ ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి? ఒక్కోసారి ఏంటంటే అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు బృహన్నల వేషం కట్టాడని చెప్పేసి ఆయన బృహన్నలు అయిపోడు కదా. చంద్రబాబు కూడా అంతే. ఆయనది రాజకీయంగా ఇది అజ్ఞాతవాసం ముగియబోతోంది మరికొద్ది రోజుల్లో. తర్వాత ఆయన రాజ్యంలోకి రాబోతున్నారు. విరాటరాజు కొలువు అయిపోయిన తర్వాత విరాటరాజు కొలువులోనే వాళ్ళు పాండవులు అజ్ఞాతవాసం చేస్తారు. వాళ్ళ ఆయుధాలన్నీ జమ్మి చెట్టు మీద దాచిపెట్టి, ఇవాళ ఆయుధాలు జమ్మి చెట్టు మీద నుంచి దించింది pavankalyan. అంటే ఒకవేళ చంద్రబాబు గారిని అంటే తెలుగుదేశం సోషల్ మీడియా ఎట్లా రాస్తుందంటే చంద్రబాబు గారిని ఒక అర్జునుడిలాగా చూపిస్తోంది. ఆయన్ని నడిపించి ఆయన చేత ఆయుధాలు జమ్మి చెట్టు నుంచి కిందకి దింపించిన pavankalyan గారిని శ్రీకృష్ణులాగా చూపిస్తుంది. మనం ఎలాగూ ఈ స్క్రిప్ట్తో వచ్చిన ఒక సినిమా చూసాం. అంటే దీంట్లో మిథలాజికల్ ఆహార్యం ఏది ఉండదు, పౌరాణిక ఆహార్యం ఏది ఉండదు. దేవుణ్ణి నమ్మని వెంకటేష్ హీరోగా వచ్చిన సినిమాలో దేవుడిగా pavankalyan, చివరిలో ఆయన దేవుడిని వెంకటేష్కి తెలుస్తుంది. అప్పటికి pavankalyan ఇంకా ఓన్లీ ఆకాశవాణి రూపంలో సందేశం ఇస్తూ ఉంటారు. సో ఆ రకంగా ఈరోజు చంద్రబాబు మళ్ళీ అర్జునుడిలాగా దూసుకుంటూ వస్తాడు. కౌరవులైన జగన్మోహన్ రెడ్డి సైన్యాన్ని ఆయన ఛేదించుకుంటూ వెళ్తాడు. లక్ష అక్షౌహిణీల సైన్యాన్ని చంద్రబాబు ఛేదించుకుంటూ వెళ్తాడు. ఇది తెలుగుదేశం సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు అనమాట. బట్ అంటే ఎక్స్ట్రీమిటీ ఆఫ్ ఎగ్జాగరేషన్, అతిశయోక్తికి పరాకాష్ట. అతిశయోక్తే పరాకాష్ట అనుకుంటే దానికి పరాకాష్ట అన్నారా అనుకోండి. ఆ ఏ స్థాయిలో వెళ్ళిందంటే చంద్రబాబు ఒక ధర్మయుద్ధం చేస్తున్నారని, ఈ ధర్మయుద్ధం కౌరవులైన జగన్మోహన్ రెడ్డి సైన్యం మీద చేస్తున్నారని, రాక్షస అవతారమైన జగన్మోహన్ రెడ్డిని రాజ్యాధికారం నుంచి తొలగించడమే ఆయనకు సరైన శిక్ష అని, అందుకోసం ఆయన అర్జునుడుగాను pavankalyan గారు శ్రీకృష్ణుడుగాను. ఆయన అర్జునుడు అంటే డైజెస్ట్ చేసుకోవడానికి జనం సిద్ధంగా లేరు. pavankalyan శ్రీకృష్ణుడు అంటే ఒప్పుకుంటారు. ఎందుకంటే pavankalyan వైట్ పేపర్, ఆయనకేం మరకలు లేవు, ఆయన ఎక్కడ అవినీతికి పాల్పడాల్సిన అవసరం లేదు, ఆయన ఆలోచన అది కాదు. అంబేద్కర్ రా గారి రాజ్యాంగాన్ని రైంబగళ్ళు కష్టపడి చదివి దాన్ని ఆకలింపు చేసుకున్న ఒక వ్యక్తి తనతో పాటు pavankalyan తనతో పాటు ఈ రాష్ట్రంలో ఈ తెలుగు నేల మీద ఉన్న సోదరులందరూ కూడా తన మాదిరే రెండు పూట్ల భోజనం చేయాలి, మూడు పూట్ల భోజనం చేయాలి, లేదా కనీసం రెండు పూట్ల భోజనం చేయాలి అని కోరుకున్న సంకల్పం ఉన్న వ్యక్తి pavankalyan. అందువల్ల ఆయన్ని శ్రీకృష్ణుడి పాత్రతోటి పోలిసినందువల్ల వచ్చే నష్టమేం లేదు. ఈ రకమైన కంపారిజన్ ఎందుకు తీసుకొస్తున్నారు తెలుగుదేశం సోషల్ మీడియాలో అంటే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, ఈరోజు పవన్ కళ్యాణ్ని కలుపుకుని వెళ్తే కానీ తెలుగుదేశానికి తెల్లారదు. సో ఆ విషయం తెలుసు. ఓటు ట్రాన్స్ఫర్ కావాలి, ఆయన ఇంద్రుడు చంద్రుడు ఆయన పొగడాలి, అప్పుడే జనసేన క్యాడర్స్ తెలుగుదేశం వల్ల పడతాయి, వాళ్ళు వచ్చి ఓట్లేస్తారు. తెలుగుదేశం ఓటు అటైతే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ కాదు, వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఉదాహరణకి ఒక సెగ్మెంట్ రెండు సెగ్మెంట్లు మాట్లాడుకుందామండి. రాజమండ్రి రూరల్లో తెలుగుదేశం ఓటు తెలుగుదేశం ఓటు ఖచ్చితంగా తెలుగుదేశం పడుతుంది, బుచ్చయ్య చౌదరి గారి ఓటు. అక్కడ జనసేన ఓటు అయితే ఈయనకి పడదు కదా, బుచ్చయ్య చౌదరికి పడదు కదా, ఎందుకంటే వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అలాగే ఇంకొక నియోజకవర్గం ఇప్పుడు కందుల దుర్గేష్ నుంచుంటున్నా నుంచోవాలనుకుంటున్నా లేదా ఆయనకి ఇవ్వాలనుకుంటున్నా నిడదవోలులో తెలుగుదేశం ఓటు ఆయనకు పడదు. అది కమ్మ సామాజిక వర్గం చాలా బలంగా ఉన్న ప్రాంతం. ఇప్పుడు అర్జెంటుగా రెండు వైపుల నుంచి ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి అంటే జనసేన నుంచి అలాగే తెలుగుదేశం నుంచి పరస్పరం అటు ఇటు ఇటు అటు పడాలి అంటే ఈ రకమైన కథనాలతో జనాల మెదళ్ళలోకి ఒక పాజిటివిటీని పెంపొందించాల్సిన అవసరం తెలుగుదేశం ముందు చాలా బలంగా కనిపిస్తుంది. అందుకనే వాళ్ళ చేతిలో ఒక పదిహేను వందల వెబ్సైట్లు అండ్ ఒక ఏడు వందల యూట్యూబ్ ఛానల్స్, డిజిటల్ ఛానల్స్ కూడా ఉండటం మూలాని ఇదంతా కూడా జరుగుతుంది. సో వాళ్ళు ఇలా ప్రచారాలు చేస్తున్నారు అండ్ వార్తా కథనాలు ఇస్తున్నారు.
యాజ్ వెల్ డిజిటల్ రూపంలో రకరకాల వ్యక్తుల చేత, సినిమా రచయితల చేత వాళ్ళు ఈ కథలు వార్తల రూపంలో, వార్తా కథనాల రూపంలో ఇస్తూ డిజిటల్ ఛానల్స్లో వాళ్ళకి కావాల్సిన మెరుపులు మెరిపిస్తున్నారు. అండ్ వీళ్ళకంటూ ఒక సెట్ ఆఫ్ వాళ్ళు ఏమంటారు, పొలిటికల్ అనలిస్టులు తయారు చేసుకున్నారు. అందులో మాజీ జర్నలిస్టులు ఉన్నారు, రిటైర్డ్ జర్నలిస్టులు ఉన్నారు. మాజీ జర్నలిస్ట్కి రిటైర్డ్ జర్నలిస్ట్కి తేడా ఏంటని మీరు అనొచ్చు. మాజీ జర్నలిస్ట్ అంటే జర్నలిజాన్ని అనే దాన్ని ప్రాక్టీస్గా మానేసి వ్యాపారంలోకి దిగిన వాళ్ళు, వ్యాపారాల్లోకి దిగిన వాళ్ళు. రిటైర్డ్ జర్నలిస్టులు అంటే జర్నలిజం నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా ఒక ప్రొఫెషన్లో, ఒక సంస్థలో పనిచేసి ఆ భావ భావాలు వాసనలు అలాగే మిగిలిపోయిన వాళ్ళు, ఇంకా వేరే పని ఏది చేయలేని వాళ్ళు వాళ్ళున్నారు. సినిమా రచయితలు, రచయితల నుంచి దర్శకులుగా మారాలనుకున్న ఉన్నారు. ఫిలిం నగరు, కృష్ణనగర్లో చేయి తిరిగి గోస్ట్ రైటర్లుగా చాలా సినిమాలకి వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. నిజంగా ఒక విషయంలో నేను తెలుగుదేశాన్ని చాలా బలంగా అప్రిషియేట్ చేస్తాను. దాదాపు పదిహేను వందలు రెండు వేల మందికి రైటర్స్కి తెలుగుదేశం పార్టీ ఉపాధి కల్పించింది. అది ఎవరు చేయగలరు? అంత పెద్ద మనసు ఎవరికి ఉంటుంది? అది ఒక్క చంద్రబాబు గారికి ఉంది, లోకేష్ గారికి లేదు. కారణం ఏంటంటే ఆయన ఓన్లీ ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ ఉండదు. చంద్రబాబు గారికి అలా కాదు, అవసరమైనప్పుడు ఖర్చు పెడతారు. ఒక ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, ఉత్పాదకతో కూడుకున్న వ్యయం అంటారు, ఉత్పాదకత వ్యయం అంటారు. అది చేసి వీళ్ళందరినీ ఎంగేజ్ చేసి ఇలాంటి కథనాలు రాయిస్తున్నారు అనమాట. సో అందువల్ల ఏంటంటే చంద్రబాబు గారు అర్జునుడు అయిపోయారు, pavankalyan గారు శ్రీకృష్ణుడు అయిపోయారు. ఇది ధర్మయుద్ధం. జగన్మోహన్ రెడ్డి దుర్యోధనుడు, ఆయన సైన్యం కౌరవ సైన్యం. మొత్తం దీన్ని ఈ కౌరవ సైన్యాన్ని, లక్ష అక్షౌహిణీల కౌరవ సైన్యాన్ని శ్రీకృష్ణుడైన pavankalyan గారు సుదర్శన చక్రం పట్టుకొని ఆయన ముందర నుంచుంటే, చంద్రబాబు గారు అర్జునుడి మాదిరి ఆ కురుక్షేత్రంలో అశ్వాలని ఉరికిస్తూ ముందుకొచ్చి కౌరవ సైన్యాన్ని దునుమాడేస్తారనమాట. ఇలాంటి కథనాలు ప్రత్యక్షం అవుతున్న తెలుగుదేశం సోషల్ మీడియా వల్ల జనాలు ప్రభావితం అయిపోయి వాళ్ళ మెదళ్ళు విచ్చుకొని జ్ఞాననేత్రాలు తెరుచుకొని అసలు ఇటువంటి ధర్మమూర్తుల్లా మనం దూరం పెట్టుకుందని చెప్పేసి చంద్రబాబు ఫోటో వంక ఆర్ద్రతతో కూడిన చూపులు దృక్కులు చూస్తూ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుస్తూ చంద్రబాబుని గెలిపించే ప్రయత్నంలో జనం ఉంటారనేది తెలుగుదేశం భావన అన్నమాట. దీన్ని కిట్టని వాళ్ళు దింపుడు కళ్ళం ఆశ అంటారు. మనకి సంబంధం లేదు, వాళ్ళు అనే మాటలకి మనకి సంబంధం లేదు. బట్ ఇంతమంది రైటర్స్ని, ఇంతమంది క్రియేటివ్ పీపుల్ని పోషిస్తున్న, అట్లీస్ట్ ఎన్నికల వరకైనా పోషిస్తున్న చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.